పూనిన పరశురాముని అంశవా, హింసననచగ ధ్వంస రచనలు చేసిన ఆచార్యుడా, మన్యం వీరుడు రామరాజు ధనుశంకారానివా, భగత్ సింగ్ కరసారి.
వలసిందిగా వేడుకుంటున్నాం. మీ రాక మాకు ఏరువాక మేడం. మీ కరతాళ ధ్వనులతో వారిని స్వాగతం పలుకుతున్నాను.
రాయగలుగుతున్నాం, తెలుగుని ఆనందిస్తున్నాం. తెలుగు మన భాషలో, మన తెలుగులో నవళ్ళు, కథలు, పుస్తకాలు ఇవన్నీ కూడా చదువుకోగలుగుతున్నాం. అది చదువుని సామాన్యులకి, తెలుగుని చదువుని సామాన్యులకి అందుబాటులోకి తీసుకువచ్చారు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. వారు చేసిన ఉద్యమం, వారు చేసిన కృషి అదే ముఖ్యమైన కారణం. వారి గురించి ఈ కవిత, పులిదిండి మహేశ్వర్ గారు రాసిన కవిత, పిడుగు గిడుగు, వ్యవహార భాషోద్యమ స్థాపక గనుడు గిడుగు, తేట తేనీయల తెల్లని పాలమీగడ గిడుగు, కూరి తెలుగు భాషకు గొడుగు పిడుగు. గ్రాంధికంలో ఉన్న దాన్ని వచన భాషలోకి తెలుగుని తీసుకురావటానికి వారు చేసిన కృషికి, వారు ఎదుర్కొన్న పోరాటము, వారు చేసిన పోరాటము అవన్నీ కూడా అసామాన్యమైనవి. ఈరోజు వారి మనుమరాలు మా తెలుగు తల్లికి మల్లెపూదండ అని సీతామహాలక్ష్మమ్మ గారు పాడిన పాట కూడా మా అమ్మమ్మని గుర్తు చేస్తూ ఉంది. మా అమ్మమ్మ కూడా ఆ పాట పాడుతూ ఉండేవారు. ఆ పాటను మేమందరం కూడా నేర్చుకుని సుందరం పాడి రాసిన పాట. వారి రంగాల్లో కృషి చేసిన వారిని ఎన్నుకున్నారు. బిక్కి కృష్ణ గారు వారికి రాలేదు అని అంటున్నారు, కానీ వారు గారు ఆయన గురించి రాసిన ముందు మాట అవే వారి గురించి తెలియచేస్తూ ఉంటాయి. మాటల మాంత్రికుడు, ఆలోచనల తాంత్రికుడు, కవిత్వ మంత్ర తంత్ర విద్యల్లో రాటుదేలిన మేటి. ఈ కావ్యంలో కవి ఆలోచనలు, అనుభూతులు అంతఃసౌందర్యంగా ప్రకాశించాయి, ప్రజ్వరిల్లాయి. కవిత్వం ప్రాణ ప్రతిష్ఠ చేస్తే ప్రభవించిన బిక్కి కృష్ణ కవిత్వానికి ప్రాణ ప్రతిష్ఠ చేయడం సహృదయులు ఈ మార్మిక నదిలో చూస్తారు అని చెప్పి వారి గురించి కొలకలూరి ఈనాడు వీటిలో ఉన్న మాటలు కూడా చాలా నచ్చినాయి. చాలా ఉంది హిస్టరీ అది రామ్మూర్తి పంతులు గారి గురించి. వారి పేరుతో ఇస్తున్న ఈ అవార్డులు అందుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పెద్ద కలికితురాయిగా, కీర్తి కిరీటాలుగా మిగిలిపోతాయి. మనందరికీ కూడా చెప్పుకోదగ్గ వాటిగా ఈ ఆ పేరు ఒక్కటి చాలు మనం.
మేడం గారు ఎంత సుందరంగా మాట్లాడారో మీకు తెలుసు. మేడం గారి చేతుల మీదకి ఏ పుస్తకం ఆవిష్కరించబడినా, ఏ మ్యాగజైన్ ఆవిష్కరించబడినా అది చాలా అద్భుతంగా వెలుగులోకి వస్తుంది. అలాంటి మ్యాగజైన్ నా పుస్తకాలు కూడా మేడం గారు గతంలో ఆవిష్కరించారు. ఇప్పుడు పారిజాతం అనేటువంటి ఈ భారతీయ అనువాద సాహిత్య ఫౌండేషన్ చైర్మన్గా ఉన్నాను. తెలుగు భాషను, తెలుగు కవిత్వాన్ని, సాహిత్యాన్ని అనేక భారతీయ భాషలు అనువదింప చేయడానికి ఈ మ్యాగజైన్ పెట్టాము. తీసుకోండి. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ఫేస్బుక్లు అన్నిట్లోనే ఇప్పుడు చాలా ఛానల్స్ లో కూడా వస్తూ ఉంది ఇది. అందువల్ల
అలాగే కళా రత్న బిక్కి కృష్ణ గారికి, అలాగే గిడుగు ఫౌండేషన్ అధ్యక్షురాలు రామకృష్ణ గారికి, మిగతా పెద్దలందరికీ నా నమస్కారం అండి.
రాష్ట్రాల్లో కొన్ని లక్షలు ఖర్చు పెట్టి సేవలు చేశారా ఆయన ధర్మపత్ని మేడం గారు. ఆ శంకర వేదిక తరఫున కూడా మేము అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఇతోధికమైనటువంటి మేము మా ఆరు వందల నెట్వర్క్లో కొన్ని ఒక పది పదహైదు ఆర్గనైజేషన్స్ అద్భుతమైనవి, అందులో శంకర వేదిక ఒకటి అని చెప్పేసి జీవన గిడుగు జాతీయ జీవన సాఫల్య పురస్కారం పొందుతున్నారు డాక్టర్ ఆలూరి సుభాష్ బాబు గారు. ఒక నిమిషం అండి. గిడుగు జాతీయ జీవన సాఫల్య పురస్కారం సేవామూర్తి సీనియర్ పాత్రికేయ రత్నమా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కొన్ని దశాబ్దాల క్రితమే తొలి ఉద్యోగ శిక్షణా సంస్థ స్టడీస్ ఇన్ ఎగ్జామ్స్ ను విద్యార్థుల జీవితంలో ఒక టీచర్గా జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుతూ భగవత్ సాక్షాత్కారం పొందినటువంటి గొప్ప విదుషీమణి సునంద గారు. ఆమె షిరిడి సాయి బాబా కొన్ని లక్షలు కోట్లు పెట్టి షిరిడి సాయి ముందడుగు వేస్తున్నటువంటి ఆమెకు ఇవాళ జీవన సాఫల్య పురస్కారం ఇస్తున్నందుకు మేము గిడుగు రామ్మూర్తి ఫౌండేషన్ తరఫున ఆమెకు అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఆయన రాసినటువంటి నాటికలు, నాటకాలు ఒక బృహ
మీ కరతాళ ధ్వనుల మధ్య రామచంద్ర నాయక్ గారిని.
పరిరక్షణలో ఉన్నాను.
అన్న కొంచెం పక్క జరగండి కొంచెం.
Yes sir.
Gidugu Ramamurthy Pantulu గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మరి గిడుగు రామ్మూర్తి ఫౌండేషన్ వాళ్ళు చాలా అద్భుతంగా అనేక మంది రచయితల్ని ప్రోత్సహిస్తూ వారందరినీ కూడా సన్మానం చేయడం అనేటువంటిది చాలా గొప్ప విషయం అండి.
మహతి గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
జీవన సాఫల్య పురస్కారాలు పురస్కారాలు కూడా అందరికీ ఇవ్వడం అనేది మరి ఆ ఫౌండేషన్ చేస్తున్నటువంటి భాషా కృషికి, అంటే భాషా సేవకు మరి చేస్తున్నటువంటి గొప్ప విషయం అని చెప్పొచ్చు. ఇంతమందిని ఇలా ప్రోత్సహించడం, ఆ తర్వాత ఇంతమంది కవుల్ని రచయితల్ని ఒక దిక్కు తేవడము, ఆ తర్వాత కవి సమ్మేళనం నిర్వహించడం, అందులో కొత్త కొత్త కవులు కూడా రావడము, రచయితలు రావడము చాలా సంతోషించదగ్గ విషయం.
మహతి కూడా మీకు తెలుసు, ఆమె సీరియల్స్ అద్భుతంగా ఎన్నో సీరియల్స్ లో నటించింది.
ఇందులో ప్రధానంగా గిడుగు రామ్మూర్తి పంతులు గారి మనుమరాలు మరి ఎనభై ఆరు సంవత్సరాల ఆవిడ చాలా చక్కగా మరి మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అనేటువంటి గేయాన్ని ఆలపించడం అందరికీ కూడా చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది, చాలా అద్భుతంగా
అదేవిధంగా ఎన్నో సినిమాల్లో నటించింది, నిర్మాతగా కూడా ఉంది. ఆ అద్భుత మహానేత అనేటువంటి సినిమాలో నా డైరెక్షన్ లో ఆమె అద్భుతంగా నటించింది. ఇప్పుడు గిడుగు రామమూర్తి పంతులు ఫౌండేషన్ తెలుగులో గిడుగులు అనేటువంటి సినిమాలో ఆమె నటించింది.
నెక్స్ట్ జ్యోతి గారు రండి.
అనిపించింది. కార్యక్రమం ఆశాంతం మొదటి నుంచి చివరి వరకు కూడా మొత్తం కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా నిర్వహించారు. నిజంగా మనం తెలుగు వాళ్ళమై ఈనాడు మనం వాడుతున్నటువంటి వ్యావహారిక భాష మరి ఉంటున్నది, ఇలా మనం చేసుకుంటున్నామంటే గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క మరి కృషి అని చెప్పక తప్పదు.
కళా సాహితీ సేవా సంఘాల వారికి సత్కారం చేస్తున్నాం.
అందుకొరకు అందరం కూడా ఆయనకు పదే పదే మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం.
న్యాయశాస్త్రాన్ని పరిశోధన చేసిన గౌరవనీయులు జస్టిస్ రాధారాణి గారు, డాక్టర్ రాధారాణి గారికి ఇప్పుడు చిరు సత్కారం.
మరోసారి ఆ గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తూ గిడుగు ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.
Super sir, thank you sir.
ఓం శ్రీ గురుభ్యో నమః.
Yes
ఓం శ్రీ విశ్వప్రాణాయ సాయినాథాయ నమః. యావత్ భూప్రపంచానికి మనశ్శాంతిని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఎల్లప్పుడూ ఇస్తూ అవధూతగా, సద్గురువుగా ఒక మంచి సంఘాన్ని నడపడానికి నాకు వెన్నంటి అన్ని విషయాల ప్రోత్సాహం చేసిన స్ఫటిక రూపంలో ఉన్న సాయినాథుడికి నేను సదా రుణపడి ఉంటాను. ఈ జన్మ ఇచ్చినందుకు నాకు ఎంతో అద్భుతమైన కార్యాలు చేయించడానికి, నాకు అన్ని విధాలా సహకరించడానికి ఆ గురువు గారి రుణము ఇలాగ సేవ చేస్తూ ప్రజాసేవకు అంకితమైపోయి చేస్తూ ఇలా ఉండాలని కోరుతూ ఎల్లప్పుడూ సదా ప్రజాక్షేమమే నా ధ్యేయంగా ఉండాలని కోరుతున్నాను. ఓం శ్రీ సాయిరామ్.
మేడం, ఇంత గొప్ప వ్యక్తి పేరు ఉన్న అవార్డు మీరు తీసుకోవడం ఎలా ఫీల్ అవుతున్నారు ఈరోజు?
ఈరోజు అనుకోకుండా ఈ బిక్కి కృష్ణమూర్తి గారికి నన్ను మా లక్ష్మీబాయి షిండేగా ఆయన కనిపించినానంట. నిన్న సాయంకాలము నాకు ఫోన్ చేసి, నాకెందుకు మేము చూస్తే లక్ష్మీబాయి షిండే అనిపిస్తున్నారు, మీరు ఎవరో నాకు తెలియదు, మిమ్మల్ని ఇక్కడ నేను చూడాలి, రాదా మన జస్టిస్ గారు కూడా మీరు చూడాలనుకుంటున్నారు, అందుకనే మీరు ఉన్నతంగా వచ్చేసేయాలి ఉన్నట్టుంటే నాకు పిలిచినందుకు ఇది ఒక అద్భుతమైన బాబాగారి లీల అనుకుంటున్నాను. ఇది సత్యంగా కలియుగంలో జరుగుతున్న సత్యమైన లీల. ఇది నాకు తెలియదు ఎవరో, కానీ ఇది అనుకోకుండా వచ్చింది కాబట్టి ఇది ఒక ప్రతిష్టాత్మకమైన ఒక పెద్ద ఉన్నతమైన ఒక అవార్డు కాబట్టి నేను ఇది బాబా గారు నాకు ఇప్పించారనేసి ఆయన నన్ను గుర్తించారని అనుకుంటున్నాను.
Thank you.
ప్రపంచం కాదు, బాబా గారు నన్ను గుర్తించారనుకుని
Yes madam, thank you madam, thank you thank you thank you.
చాలా.
ఈరోజు గిడుగు రామమూర్తి రామ్మూర్తి గారు ఏదైతే ఆధునిక తెలుగు భాషాభివృద్ధికి మొట్టమొదటిసారిగా కృషి చేసి తర్వాత ఆయన అడుగుజాడల్లోనే ఈనాడు మొత్తం యావత్తు తెలుగు జాతి కింది స్థాయి వరకు బడుగు బలహీన వర్గాల వరకు కూడా భాష వెళ్ళింది, భాష అబ్బింది, చదువుకున్నారు. అంటే ఈనాడు వారి కృషి వల్లనే ఇది ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా విద్య అందింది. కాబట్టి అతని పేరు మీద ఈ అవార్డు తీసుకోవడం అనేది చాలా ఆనందకరంగా ఉంది.
Super సార్, ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి, బిక్కి కృష్ణ గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ ఈ అవకాశం ఇచ్చి గత పదకొండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్న గిడుగు వారి కుటుంబ సభ్యులకు, అట్లాగే రాధా గిడుగు మన Vijayalakshmi గారికి, కృష్ణ గారికి, వీరందరికీ అభినందన.
Yes, chief justice. Super sir. ఇది మీ ఎన్నో అవార్డు సార్? ఇప్పటికీ ఎన్ని పుస్తకాలు రా రాయడం జరిగింది?
Cinema cinema రంగానికి సంబంధించి ప్రముఖ సినిమా రంగానికి సంబంధించిన మ్యూజిక్ డైరెక్టర్ పెద్దపల్లి రోహిత్ తరఫున వాళ్ళ ఫాదర్గా నేను తీసుకున్నాను ఇవాళ అవార్డు.
Okay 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 ఓకే ఓకే ఓహో, గ్రేట్ గ్రేట్.
మా అబ్బాయికి ఇంతకుముందు బెస్ట్ మ్యూజిక్ అవార్డు అవార్డు వాళ్ళు ఇక్కడ భువనేశ్వర్లో ఇవ్వడం జరిగింది.
ఓకే,
ఇంకొక అవార్డు విజయనగరం విశాఖపట్నంలో ఇచ్చారు.
super.
ఈరోజు ఇక్కడ కూడా అవార్డులు ఇచ్చారు. అంతకుముందు ఢిల్లీలో డాక్టర్ ఆనంద్ గారు ఇచ్చారు ఒక అవార్డు. ఇట్లా అనేకమైన అవార్డులు పది
ఇప్పటివరకు ఎన్ని సినిమాలకి మీ బాబు?
పది సినిమాలకు మ్యూజిక్ డైరెక్టర్గా చేశారు.
ఓకే,
అనేకమైన షార్ట్ ఫిల్మ్లు చేశారు.
అందులో ఫేమస్ అయిన సినిమా ఏది సార్?
నల్లమల Nallamala సినిమాకు చాలా అవార్డు రావడం జరిగింది.
Nallamala. Super sir, all the best sir.
మే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ.